ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసే దురుద్దేశంతో కూటమి ప్రభుత్వం చేపడుతున్న పీపీపీ పద్ధతిని నిరసిస్తూ వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. దీనిలో భాగంగా tenali క్యాంపు కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రభుత్వ పరంగా పేద ప్రజలకు లభించే వైద్యాన్ని దూరం చేసేందుకు గాను కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ నేపథ్యంలో tenali నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ వైసీపీ క్యాంపు కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడారు. విద్య, వైద్యం వంటి వ్యవస్థల్ని ప్రభుత్వమే నడపగలిగే వ్యవస్థలని, అటువంటి వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేసే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తోందని ఆరోపించారు. పేదవాడికి మెరుగైన వైద్యం అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారని తెలిపారు. అంతేకాక ఆరోగ్యశ్రీకి మరింత పదును పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా వైద్యాన్ని అందించే దిశగా ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని దురుద్దేశంతో ముందుకు వెళ్తుందని తెలిపారు. 17 మెడికల్ కళాశాలలో 7ంటిని పూర్తి చేశామని, మరో 10 మెడికల్ కాలేజీల నిర్మాణ దశలో ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. ఈ దశలో వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేసే విధానాన్ని ప్రజలు కూడా వ్యతిరేకించాలని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సోమవారం నుండి నవంబర్ 22వ తేదీ వరకు tenali నియోజకవర్గంలో ప్రతిరోజు గ్రామంలోనూ ఇటు పట్టణంలోనూ ఒక్కొక్క వార్డులో సంతకాల సేకరణ చేయడంతో పాటు ప్రజల్ని చైతన్యం చేసే దిశగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ఎత్తి చూపేలా తాము కార్యక్రమాలు నిర్వహిస్తామని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ వెల్లడించారు. అలాగే పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాల్సింది పోయి ప్రైవేట్ పరం చేసి ప్రజలకు వైద్యాన్ని దూరం చేసే పరిస్థితిని తీసుకొస్తుందని ఆరోపించారు. ఇటువంటి పరిస్థితిని ప్రజలు వ్యతిరేకించాలని, ఇందుకు తాము చేపడుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగస్వాములై తమ నిరసన తెలియజేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ మండల పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ప్రజలకు సంబంధించి, ప్రజా వ్యవస్థలకు సంబంధించి ప్రభుత్వాలే నడపగలిగిన వ్యవస్థలను కూడా, అంటే ఉదాహరణకి విద్య, వైద్యం, అలాగే ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్, అలాగే పోలీస్ రక్షణ వ్యవస్థ, ఇలాంటి వ్యవస్థలు ప్రభుత్వాలే నడపగలవు. ఎందుకంటే ప్రభుత్వాలు వాటిని నడపటం వల్ల ప్రజలకి మెరుగైన సమాజాన్ని, ప్రజలకి న్యాయబద్ధంగా జరుగుతాయి. అలాంటిది అన్ఫార్చునేట్లీ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేదవాడి ఆరోగ్యం ఎడల పేదవాడికి మెరుగైన వైద్యాన్ని అందించాలన్న స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్లోంచి పుట్టిన ఆరోగ్యశ్రీని ఇంకా పదును పెట్టి పేదవాడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యాన్ని అందించాలని 17 మెడికల్ కాలేజీలు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క మెడికల్ కాలేజీగా తీసుకొస్తే, దౌర్భాగ్యం ఏంటంటే నిజంగా నేను వ్యక్తిగతంగా సుమారు 36 సంవత్సరాల నుంచి కాలేజెస్ చైర్మన్గా ఉండా నా అనుభవం పంచుకుంటాను. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీఎంబర్స్మెంట్ని ఈ రాష్ట్రంలో ప్రవేశపెడితే నేను ఆశ్చర్యపోయాను ఆ రోజు. కానీ రిజల్ట్ చూస్తే కొన్ని వేల మంది విద్యార్థులు కాలేజీల్లో చేరి ఉన్నతమైన విద్యని అభ్యసించారు. అదో పెద్ద రెవల్యూషన్. ఈరోజు అటువంటి రెవల్యూషన్నే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీల్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి శాంక్షన్ చేసి వాటితో సుమారు 7 పూర్తి చేసి 10 నిర్మాణంలో ఉంటే ఈరోజు వాటిని PPP పద్ధతిలో ప్రభుత్వం ప్రైవేటు పరం చేసే విధానాన్ని ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి వ్యక్తి వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగానే వైఎస్ఆర్ పార్టీ ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోస్టర్ను ఆవిష్కరించి సోమవారం నుంచి నవంబర్ 22వ తారీఖు దాకా, అంటే అక్టోబర్ 13వ తారీఖు నుంచి నవంబర్ 22వ తారీఖు వరకు tenali నియోజకవర్గంలో ప్రతిరోజు రోజుకొక గ్రామం, రోజుకొక వార్డు ప్రజల్లో చైతన్యవంతం చేసేదానికోసం ప్రజల్ని చైతన్యపరుస్తూ ఇంకో పక్క సంతకాల సేకరణ కూడా తీసుకొని ఈ మొత్తం ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఇస్తే ప్రజలకు ఏ రకంగా అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 17 మెడికల్ కాలేజీలకి ఈ రాష్ట్రం రావటం వలన వైద్యం, మెరుగైన వైద్యాన్ని, నాణ్యమైన వైద్యాన్ని పేదవాడికి ఏ రకంగా అందుబాటులోకి వస్తుంది, దీని మీద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు పోస్టర్ని ఆవిష్కరించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. తప్పకుండా విఘ్నత కలిగిన tenali ప్రజలు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా నడపాల్సింది ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు వెళ్ళే విధానాన్ని వ్యతిరేకిస్తూ మీ మద్దతుని, మీ సంతకాన్ని ప్రభుత్వానికి ఈ కాలేజీల వలన పేదవాడికి జరిగే అన్యాయాన్ని.
ప్రైవేటీకరణ అంటున్నారు. మీ మీ తెలివితేటల్ని అమరావతిలో ఉపయోగించండి సిబిఎన్ గారు. దయచేసి పేదల వైపు మాట్లాడండి. ఈరోజు ఏ రకంగా అయితే కూటమి ప్రభుత్వం అబద్ధాల్ని చెప్పి ప్రజల్లోకి ఏ రకంగా అయితే ఆ తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల్లోకి వచ్చారో అవన్నీ ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఏ రకంగా అయితే హాస్పిటల్స్ ప్రైవేటీకరణ అనేది చాలా అత్యంత దారుణమైన చర్య. ఈరోజు దానికి నిరసనగానే ఈరోజు మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ఈరోజు మనం నవంబర్ 24 నుంచి మొత్తం కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గంలోనూ 50,000.
నిరుపేద విద్యార్థులు సీట్ల కోసం కోట్ల రూపాయలు పెట్టలేరు. అక్కడి నుంచి వచ్చిన ప్రజలు నిరుపేదలకి సేవ చేస్తారు. అలాంటి వాళ్ళు కావాలి ముందు ముందు వైద్యాన్ని అందించాలంటే. ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఒక నిరుపేదల మధ్యతరగతి పిల్లలు కూడా డాక్టర్లు అవుతే వాళ్ళు ప్రజలకి దగ్గరలో ఉండి మనకి ఆరోగ్య సమస్య లేకుండా అందరికీ భవిష్యత్తులో కూడా చాలా బాగుండిద్ది అనే ఉద్దేశంతో ఆరోగ్య సమస్య లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కాలేజీలు తీసుకొస్తే.
ఈ మెడికల్ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా కట్టడం జరిగింది. మరి వాటన్నిటిని కూడా ఆ ప్రతి మెడికల్ కాలేజీలో కూడా హాస్పిటల్, అదేవిధంగా ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ కానీ ఎవరైతే పేద విద్యార్థులు చదువుకున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ సీట్లు కూడా కేటాయించడం జరిగేది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయటం వల్ల చాలామంది పేద విద్యార్థులు కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు అవ్వలేరు. అదేవిధంగా ఆ మెడికల్ కాలేజీలో సంబంధించి కూడా హాస్పిటల్ అక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా వెళ్ళి చూపించుకోవటం సాధ్యం కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉద్యమాన్ని కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మా tenali నియోజకవర్గంలో tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో పోస్టులు ఆవిష్కరణ జరిగింది.
ముఖ్యంగా విద్య, వైద్యం అనేది ఎప్పుడు ప్రభుత్వ రంగంలో నడవాల్సినటువంటి విషయం. అలాంటి మెడికల్ కాలేజీలని, హాస్పిటల్స్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం వలన పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన వైద్యం చేయించుకోలేరు. అలాగే పేద ప్రజలు ఎవరు కూడా ఈ ఎంబీబీఎస్ లాంటి కోర్సులు చదవడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రంగాలన్నీ కూడా ప్రభుత్వ రంగంలోని మెడికల్ కాలేజీలు నడపాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇప్పటికే ఎంతో ఖర్చు పెట్టి తీసుకొచ్చినటువంటి ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ రంగమే నడపాలని చెప్పి.
కోటి సంతకాల సేకరణ చేయటం జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ గమనించి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రైవేట్ పరంగా చేయకుండా పేద విద్యార్థులకి అందుబాటులో ఉండినట్టుగా మెడికల్ కాలేజ్ తీసుకొస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటు పరం చేసి పేద పిల్లలకి చాలా చదువుకి వెనక్కి పంపిస్తుంది. కాబట్టి ప్రజలు ఆలోచించి ఇది ఒక పేద ప్రజల కోసం, మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పిల్లలకి చాలా ఇబ్బంది కలిగిద్ది అది ప్రైవేట్ పరంగా చేస్తే. దాన్ని ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని జయప్రదం.